మన భూమి చుట్టూ తిరిగే చందమామ ఇక్కడి వాతావరణాన్ని కూడా ప్రభావం చేస్తుంది. అందుకే దాని ఎగ్జిస్టెన్స్ భూమికి ఎంతో కీలకం. ఒకవేళ ఉన్న పరంగా చంద్రుడు మాయమైపోతే పరిస్థితి ఏంటి అంటే చాలా ఉన్నాయి. ఫస్ట్, సముద్రాల అలల తీవ్రత తగ్గిపోతుంది. ఇప్పుడున్న అలలతో పోలిస్తే ఇందులో ఒకటో వంతుకు అలల సైజు తగ్గిపోతుంది. ఇది తీర ప్రాంతాలపై ప్రభావం చూపిస్తుంది. అలలు తగ్గిపోవడం వల్ల సముద్ర గర్భంలో ఉండే పదార్థాలు ఒడ్డుకు రావడం, ఒడ్డున ఉన్నవి సముద్ర గర్భంలోకి వెళ్లడం వంటివి తగ్గిపోతాయి. దీంతో ఈ అలలపై ఎక్కువగా ఆధారపడే స్టార్ ఫిష్, క్రాబ్స్, స్నెయిల్స్ వంటి జీవరాశుల మనుగడ కష్టమవుతుంది. అంతేకాదు, గ్లోబల్ టెంపరేచర్స్ లో కూడా మార్పులొస్తాయి. అలలు తగ్గిపోవడం వల్ల ఎక్స్ట్రీమ్ టెంపరేచర్స్ ఎక్కువవుతాయి. చందమామ కనిపించకపోతే జంతువులకు కూడా నష్టమే. ముఖ్యంగా చీకట్లో తిరిగే జీవరాశులకు చంద్రుడి కాంతే ఆధారం. వేలాడుతున్నా, తిరుగుతున్నా చంద్రుడి కాంతిపైనే ఆధారపడతాయి. చంద్రుడు లేకపోవడం వీటికి సమస్యగా మారుతుంది. ఇక ఇది సీజన్లపైన కూడా ఎఫెక్ట్ అవుతుంది. ప్రస్తుతం మన భూమి 23.5 డిగ్రీలు టిల్ట్ అయ్యి సూర్యుడి చుట్టూ తిరుగుతోంది. ఈ పొజిషన్లో భూమిని స్థిరంగా ఉంచడంలో చంద్రుడి గురుత్వాకర్షణ శక్తి పనిచేస్తుంది. ఇలా టిల్ట్ అయి ఉండడం వల్లే స్ప్రింగ్, సమ్మర్, ఆటమ్, వింటర్ వంటి సీజన్లు వస్తున్నాయి. ఒకవేళ చంద్రుడు లేకపోతే భూమి పొజిషన్ మారిపోతుంది. అప్పుడు భూమి అసలు ఏ వంపు లేకుండా ఉండడం లేదా ఎక్కువగా వంగిపోవడం జరుగుతుంది. ఏ వంపు లేకపోతే అసలు సీజన్లే ఉండవు. ఎక్కువగా టిల్ట్ అయితే ఎక్స్ట్రీమ్ వెదర్స్ కు కారణమవుతుంది. అప్పుడు ఐస్ ఏజ్ వచ్చే అవకాశం కూడా ఉంది.